ఈ దిన మన అధ్యయనంలో భాగంగా నిర్గమకాండము 12వ అధ్యాయము 29వ వచనం నుంచి ధ్యానించుకుందాం. చిన్న ప్రార్థనతో ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. గడిచిన కాలంలో దేవా నీవు చేసినటువంటి నాయన కార్యములను, దేవా నీవు మా కొరకు రాయించినటువంటి లేఖనములను, దానిలోని సంఘటనలు మేము తెలుసుకున్నట్లుగా తెలుసుకొని మా దేవుడు అయిన నీ యొక్క గుణగణాల్ని, మనస్తత్వాన్ని, శక్తిని, మా ఎడలనైనా నీకున్నటువంటి ప్రభా ఉద్దేశాన్ని మేము గ్రహించినట్లుగా పరిశుద్ధాత్మ తండ్రి మాకు సహాయం చేయమని, విన్న వాక్యాన్ని ప్రభానైనా ఒప్పుకున్నట్లుగా ప్రభా ఆత్మకార్యాన్ని మాలో జరిగించమని యేసునామములో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. 29వ వచనంలో అర్ధరాత్రి వేళ ఐగుప్తులో జరిగింది ఏంటంటే, సింహాసనం మీద ఉన్నటువంటి ఫరో కుమారుడు మొదలుకొని తిరగలి ఖైదీగా ఉన్నటువంటి ఖైదీ కుమారుడు వరకు పశువులు, అలో తొలిచూళ్ళు అన్నీ కూడా చనిపోవడం అనేది జరిగింది. ఇవన్నీ ఇలా హతమైనప్పుడు ఫరో సేవకులందరూ కూడా, ఐగుప్తులు అందరూ కూడా లేచినప్పుడు శవం లేని ఇల్లు ఒక్కడు కూడా ఐగుప్తులో లేదు. ఐగుప్తులో మహాఘోష పుట్టింది. అప్పుడు వరకు ఎప్పుడు కూడా అంత ఘోష ఐగుప్తులో పుట్టలేదు. కాబట్టి ఇశ్రాయేలీయుల దేవుడు తన ప్రజలను విడిపించాలని అనుకున్నాడు. తన ప్రజల మూలుగుల్లో నుంచి వాళ్ళని విడిపించాలనుకున్నాడు. వాళ్ళ యొక్క బానిసత్వంలో నుంచి విడిపించాలనుకున్నాడు. ఆయన ఫరో దగ్గరకు అహరోను మోషేల్ని పంపించి తను ఎంత హెచ్చరించినప్పటికీ కూడా ఫరో ఎన్నిసార్లు కఠినమయ్యాడు. అతను కఠినమైనప్పుడు దేవుడు తన మహిమను కనపరిచాడు అనమాట. దేవుడు తన బలాన్ని ఫరో బలానికి కంటే అక్కడ ఎవరూ మించిన బలవంతులు లేరు. వీళ్ళంతా బానిసలుగా ఉన్నారు. ఫరోతో యుద్ధం చేయలేరు, ఎదురాడలేరు, ఎదురు ప్రశ్నించలేరు. కానీ వారి దేవుడు వారికి ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నిబంధన ప్రజలుగా వారిని ఆయన ఎంచుకున్నారు కాబట్టి ఆయన సంకల్పాన్ని బట్టి ఆ యొక్క ఫరో చేతిలోంచి విడిపించటానికి ఐగుప్తులో ఆ రాత్రి చేసినటువంటి విషయాన్ని మనం చూస్తాం అన్నమాట. మీరు చెప్పినట్లు ఇక అంత ఘోషలో ఇంక వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, ఇంకా లేచి నీ ప్రజలను తీసుకుని వెళ్ళిపో, నీ ప్రజలను తీసుకుని వెళ్ళిపోమని చెప్పి మీరు చెప్పినట్లు యెహోవాను సేవించండి, మీరు చెప్పినట్లు యెహోవాను సేవించండి. ఎప్పుడు ఈ మాట మొత్తం ఫరో దేనిని బట్టి అయితే ఫరో అతిశయిస్తున్నాడో, గర్విస్తున్నాడో అవన్నీ నాశనం అయిన తర్వాత ఇంకా ఫరో దేనిని బట్టి అతిశయించలేనంతగా ఫరో హృదయము కఠినత్వం నుంచి బయట రావడానికి అంతగా అతనికి నొప్పి తగిలినప్పుడు దేవుడి శక్తి ఏంటో ఫరో గ్రహించి వారిని వెళ్ళిపోమని చెప్పారు. కాబట్టి నన్ను దీవించండి అని చెప్పి కూడా ఫరోతో ఇక్కడ ఈ యొక్క వచనాల్లో చూస్తాం అనమాట. నన్ను దీవించండి అని చెప్పి ఫరో వాళ్ళని అన్నాడు. ఎందుకంటే మోషేను గాని అహరోను గాని అతను లెక్క చేయలే. కానీ నన్ను దీవించి వెళ్ళండి అని చెప్పి అని మనందరం కూడా చచ్చిన వారిలాగా అయిపోయాము అని చెప్పి అలా సేవకులు వాళ్ళు అంటారు. కాబట్టి త్వరపడి వారిని బలవంతం చేశారంట వెళ్ళిపోమని. అప్పటి వరకు ఎన్నో నష్టాలు జరిగినాయి కప్పలు ద్వారా, తర్వాత పచ్చ మొక్కలు, కూర మొక్కలు, వడగండ్ల చేత, వీటన్నిటి విషయంలో కూడా ఫరో పంపిస్తానన్నాం, పంపించుకోకపోవడం, నేను పాపిని అనటం, ఇవన్నీ మళ్ళీ కఠినైపోవడం, నేను పంపించనని చెప్పడం, మోషే అహరోనుల మీద కఠినంగా మాట్లాడడం, ఇవన్నీ జరిగిన తర్వాత ఈ ఆఖరి మహత్కార్యం ద్వారా ఇంకా మీరు తొందరగా వెళ్ళిపోండి అని చెప్తున్నారు. అంతకుముందు మనం చదివిన వచనాలు 12వ అధ్యాయంలో మీరు పస్కాని చేయండి, ఆచరించండి, ఆ రక్తాన్ని మీ గడప కమ్మిల మీద ఉంచండి, ఆ పిండిని, పులవని పిండి అప్పటికప్పుడే మీరు ముద్దను తయారు చేసుకొని రొట్టెలు చేసుకోమని చెప్పడం జరిగింది. ఆ తర్వాత వీళ్ళు హుటాహుటిన బయలుదేరేవాడు ఎలాగా అది తినాలి అని అంటే చెప్పులు వేసుకుంటూ కర్ర పట్టుకొని ఇంక మేము వెళ్ళిపోతున్నాం అన్నట్టు ప్రయాణంలో ఉన్న వాళ్ళు ఎలా అయితే తొందరపడతారో ఆ విధంగా తినమని ప్రభువు చెప్పాడు. అదే ఆ రాత్రి అర్ధరాత్రి దేవుడు ఫరోకి అతని దేశస్తులందరికీ ఇశ్రాయేలుని మినహాయించి ఈ యొక్క కార్యము అక్కడ అర్ధరాత్రి వేళ ఐగుప్తులో జరిగినప్పుడు వాళ్ళు ఇశ్రాయేలీల్ని మోషే మాట చొప్పున ఐగుప్తీయుల యొద్ద నుండి వెండి బంగారాలు ఇచ్చి మరి వాళ్లే పంపించారనమాట వీళ్ళని. కాబట్టి యెహోవా ప్రజల ఎడల ఐగుప్తీయులకి కటాక్షం కలిగి వాళ్లే వీళ్ళని త్వరపెట్టి పంపించారు. ఆ విధంగా ఐగుప్తీయుల్ని వీళ్ళు దోచుకున్నారు. తర్వాత 37వ వచనం నుంచి చూస్తే రామ్సేతు నుండి సుక్కోతు వరకు ప్రయాణమై వాళ్ళు వెళ్ళారు. వారి పిల్లలు కాక 6 లక్షల మంది వీరులు, అనేకులైన అన్యజనుల సమూహము కూడా గొప్ప మందయు వారితో బయలుదేరు. ఆ రాత్రి బయలుదేరింది ఏంటంటే 6 లక్షల మంది వీరులు, పిల్లలు, ముసలి వాళ్ళు, ఆడవాళ్ళు కాక తర్వాత కొంతమంది అన్యులు అంటే ఇశ్రాయేలీలు కాని వాళ్ళు వీరి మధ్య యెహోవా వారిని ప్రత్యేకంగా కాపాడడం చూసి, వారి దేవుని యొక్క బలాన్ని చూసి వాళ్ళు కూడా మేము కూడా మీ దేవుణ్ణి ఆశ్రయిస్తామని చెప్పి అసలు వాగ్దానం చేసింది అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల సంతతి అయినటువంటి 12 గోత్రాల వాళ్ళకే. కానీ వీళ్ళు వారితో పాటు వస్తామని చెప్పినప్పుడు వీళ్ళు వారిని రానిచ్చారు. కాబట్టి పశువులు, మందలు, 6 లక్షల మంది వీరులు వీళ్ళంతా కూడా ఆ నైట్ ఐగుప్తులో నుంచి బయలుదేరారు అనమాట. వారు ఐగుప్తు నుండి తెచ్చిన పిండి ముద్దలో పొంగని రొట్టెను కాల్చి వారు ఐగుప్తులో నుండి వెళ్ళగొట్టబడిన తడువు చేయక ఉండిరి కనుక అది పులవలేదు. అంటే త్వర త్వరగా వచ్చేసారు వాళ్ళు. ఆ రాత్రి తొందర తొందరగా ఐగుప్తీలు ఆ ఇళ్లలో ఘోష ఉంది, చనిపోయిన వారి ప్రథమ సంతానాలు ఉన్నాయి, ఇంకా వీళ్ళకి వెండి బంగారాలు ఇచ్చి ముందు మీరు వెళ్ళిపోండి, దేశంలో నుంచి ఉండొద్దు అని చెప్పి తొందర తొందరగా వాళ్ళని పంపించేశారన్నమాట. వాళ్ళు బయలుదేరి వచ్చి రొట్టెలు కాల్చే టయానికి అవి పులవలేదు. అంటే అప్పుడు వాళ్ళు వెంటనే వెళ్ళిన నైట్ నైటే పంపించేశారన్నమాట. అది దానికి గుర్తు ఆ విధంగా. కాబట్టి ఇశ్రాయేలీలు నివసించినటువంటి కాలం 430 సంవత్సరాలు. 430 సంవత్సరాలు గడిచిన తర్వాత ఆ దినమందే యెహోవా సేనలన్నీ ఐగుప్తు నుండి బయలుదేరిపోయిరి. ఆయన వారిని ఐగుప్తు నుండి బయటకు రప్పించినందున ఇది యెహోవాకు ఆచరింపదగిన రాత్రి. కాబట్టి ప్రభువు ఆ రోజు ఐగుప్తులో ఆచరించమనడానికి ఒక రీజన్ ఏంటంటే, ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు సిలువ మరణం పొందే ముందు రాత్రి ఆయన సిలువకు ముందు ఆ పస్కాను ఆచరించారు. ఆచరించి ఆ రాత్రి 12 మంది శిష్యులతో ఆ విధంగా పస్కా బలిని ఆయన ఆచరించడం మనకు తెలుసు. అంటే అదంతా ఛాయ. పాత నిబంధనలో ఏంటంటే ముందు జరగబోయే విమోచన కార్యం కొరకు దేవుడు ఒక ఛాయగా ఇశ్రాయేలీలను పెట్టారనమాట. కాబట్టి ఇశ్రాయేలీలు ఆ విమోచన కార్యం జరిగిన రాత్రి ఏ విధంగా అయితే పస్కాను భుజించారో, ప్రభువారు సిలువకు వెళ్ళే టైం కూడా ఆ పస్కా టైమే అన్నమాట. ఆయన నిజమైన శాశ్వతమైన బలి. ఏటేటా గొర్రెల మేకలు ప్రతి వంశం యొక్క ప్రతి కుటుంబం యొక్క దోషం కొరకు చెల్లించబడేది. కానీ ప్రభువారు అది చిందించిన తర్వాత ఇంకా ఆ రక్తము పశువుల రక్తంతో పని లేదనమాట. కాబట్టి ముందు రోజు రాత్రి అంతా కూడా యేసుప్రభు వారు సంపూర్తి చేశారు. ఇప్పుడు ఆయన చిందించిన నిర్దోషమైన వధించబడిన గొర్రెపిల్ల అయిన క్రీస్తు రక్తంలో మన పాపాలు నుంచి, మరణం నుంచి, పాతాళ బలము నుంచి ప్రభువారు మన శరీరాల్ని, మన ఆత్మలను విడిపించి నిత్య జీవానికి నెమ్మదికరమైనటువంటి ఆ రోజు వాళ్ళకి కనాను ఇస్తానని ప్రభు వాగ్దానం చేశారు. ఈ రోజు నమ్మి బాప్తిసం పొందిన మనకు దేవుడు పరలోక రాజ్యాన్ని ఇస్తానని, అంటే నిత్య జీవాన్ని ఇస్తానని వాగ్దానం చేశారు. ఆ రాజ్యం ఇప్పుడు మన హృదయాల్లో ఉంది. తర్వాత ప్రభువారిని మనం మధ్యాకాశంలో చూసి ఆయన ఎదుర్కొంటాం. కాబట్టి గొర్రెపిల్ల రక్తంతో మన యొక్క శరీరం కలిగిన మాలిన్యం, ఇది స్నానాలతో పోయే మాలిన్యం కాదు, సబ్బులకు పోయే మాలిన్యం కాదు. ఈ అపవిత్రత దేవుని వాక్యానికి విరోధంగా మనుషులు చేసినటువంటి అపవిత్రత, మనస్సాక్షులకు విరోధంగా మనుషులు చేసినటువంటి అపవిత్రత, ఇది ఆ రక్తంతో మాత్రమే శుద్ధీకరించబడుతుంది. కాబట్టి ఇలాంటి శుద్ధీకరణ ప్రభువారు జరిగించడానికి ముంగుర్తుగా పస్కాను ఆ రోజు వాళ్ళు ఆ విధంగా ఆచరించారు. ఇశ్రాయేల్ అందరూ కూడా తమ తమ తరముల్లో యెహోవాకు ఆచరింపదగిన రాత్రిగా ఒక గుర్తుగా దేవుడు దాన్ని పెట్టారనమాట. అలాగే యెహోవా మోషే అహరోనులతో చెప్పింది ఏంటంటే, ఇది పస్కాను గూర్చిన కట్టడ. పస్కాను గూర్చిన కట్టడలో వెండితో కొనబడిన దాసుడు సున్నతి పొందిన వాళ్ళైతే దాన్ని తినొచ్చు. అంటే వెండితో కొనబడిన దాసులు ఇశ్రాయేలీల కుటుంబాల్లో ఉంటే వాళ్ళు తినొచ్చు, కానీ మిగిలిన వాళ్ళు తినకూడదు అనమాట. నీ వద్ద నివసించు వాళ్ళు అంటే ఇస్రాయేలీలు కాని వాళ్ళు అనమాట. వాళ్ళ సమూహములో చేరని వాళ్ళు ఈ పండగ ఆచరించాలని అనుకుంటే వాళ్ళు ఈ యొక్క మగవాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా సున్నతి పొందితే ఆ యొక్క పస్కా రొట్టెను తినొచ్చు. ఈ రోజుల్లో మనం ఎలా అంటే మనకు కూడా ఒక కట్టడం ఉంది. క్రీస్తునందున్న వారు అంటే ఆయనతో కలిసిన వారు అంటే రోమపత్రిక 6వ అధ్యాయంలో చెప్పినట్టుగా బాప్తిసం పొందిన వాళ్ళు ఆ యొక్క రొట్టెలో చేయడానికి అర్హులు అనమాట. ఎవరైతే విమోచించబడతారో, ఎవరైతే నమ్మి బాప్తిసం పొందుతారో వాళ్ళు రక్షించబడతారు. అలాగే ఇస్రాయేలీలు ఎవరైతే మోషే అహరోనులు వారి దేవుని యందు విశ్వాసం ఉంచారో వాళ్ళందరూ సముద్రంలో నుంచి వచ్చారు. అది మనం తర్వాత చూస్తాం. కాబట్టి అది వాళ్లకు కట్టడ. ఇప్పుడు నమ్మి బాప్తిసం పొందిన మనకు క్రీస్తులో పాలిభాగం ఉంది కాబట్టి, ఆయన మన రక్షకుడు కాబట్టి, ఆయన తన రక్తంతో తన శరీరంతో మనల్ని కొనుక్కున్నాడు కాబట్టి రోమా 6వ అధ్యాయంలో ఎవరైనా బాప్తిసం పొందితే వాళ్ళు శరీర విషయంలో చనిపోయారు, బ్రతికితే అది క్రీస్తు విషయంలోనే వాళ్ళు బ్రతకాలి. మన కన్నులతో, మన నోటితో, మన శరీరంతో నిబంధన చేసుకున్న నిబంధన ప్రజలు అనమాట. కాబట్టి చనిపోయిన వాడికి మళ్ళీ తిరిగి అవయవాలు పనిచేయవు కదా. అలాగే ఎవరైతే క్రీస్తులో విశ్వసించారో వాళ్ళు పరిశుద్ధపరచబడ్డారు, పరిశుద్ధులుగానే జీవించాలన్నమాట. కాబట్టి అనుదినము ఈ లోకంలో అంటిన మాలిన్యాన్ని కడుక్కోవడానికి ప్రభు వారి రక్తం ఉంది కాబట్టి అనుదినము కూడా మనం సంపూర్ణ సిద్ధి పొందుతూ యేసు ప్రభు వారి యొక్క సారూప్యంలోనికి వెళ్ళడానికి ఇది ఒక ముంగుర్తు. క్రీస్తుకు పూర్వం జరిగిన విషయం అది. ఇప్పుడు కూడా విమోచించబడిన వారికి యేసుక్రీస్తునందు మనకి ఈ యొక్క నమ్మి బాప్తిసం పొందిన వాళ్ళకి ఈ యొక్క రొట్టె ద్రాక్ష రసం ఆచారం ఉంది. రెండోది ఏంటంటే ఇప్పుడు మనం యూదులం కాదు కదా, ఇప్పుడు మనం జూయిషం కాదు కాబట్టి మనకి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కళ్ళకి ప్రపంచంగా ఎవరున్నారో వాళ్ళందరికీ కూడా ఆయన రక్తమును ఆయన శరీరమును మన కొరకు మన పాపముల కొరకు అర్పించారని మనం విశ్వసిస్తున్నాం కాబట్టి, విశ్వసించిన మనము విశ్వాసము ద్వారా రక్షణ పొందాం కాబట్టి, కృపచేత క్షమించబడ్డాం కాబట్టి, ఆ పరిశుద్ధాత్మ మనలో జీవిస్తున్నారు కాబట్టి ఆయన వచ్చినప్పుడు మన దేహాల్ని మహిమ దేహాలు అవడానికి ప్రభువారితో పాటు మధ్యాకాశంలో తీసుకుని వెళ్తారు. ఈ విశ్వాసం కలిగిన ప్రతి ఒక్కరూ కూడా ఈ పస్కాలో వాళ్ళు ఎలా అయితే ఆచరించి దాంట్లో పాలు పొందారో, ఇప్పుడు మనం బాప్తిసం పొందిన ప్రతి ఒక్కరు యేసుక్రీస్తు ప్రభు వారి రొట్టె ద్రాక్ష రసంలో ఈ అనుభవాన్ని మనము, ఈ విశ్వాసాన్ని మనము చూస్తాం అనమాట. అప్పుడైనా ఇప్పుడైనా కృప విశ్వాసం అనేది చాలా ఆయన కృపయందు నమ్మిక ఉంచి వాగ్దానాన్ని నమ్మి విశ్వాసం ఉంచడం అనేది కదల్చబడని నియమం అనమాట. కాబట్టి యెహోవా మోషే అహరోనులకు ఆజ్ఞాపించినట్లు వాళ్ళంతా కూడా చేశారు. ఇశ్రాయేలీలు వారి వారి సమూహముల చొప్పున ఆనాడే ఐగుప్తు దేశంలోంచి వెలుపలకు రప్పించారు, దేవుడు రప్పించారు. కాబట్టి ఆ దేవుని సంఘమైన మన కొరకు ప్రభు వెలిచ్చారు. వాళ్ళ కోసం ఆ రోజు పస్కా పశువు వెలగా చెల్లించబడింది. కాబట్టి నిర్దోషమైన పశువు అయితే నిర్దోషమైన యేసుక్రీస్తు యొక్క శరీరము ద్వారా మనం దేవునితో సమాధాన పడుతున్నాం. దేవుడు ఆయన్ని అంగీకరించారు, ఆయన విధేయతను ఆయన పరిశుద్ధతను అంగీకరించారు. కాబట్టి మనం క్రీస్తునందు దేవుని నీతి అయి ఉన్నాం అనమాట. మనకి నీతి ఏంటంటే విశ్వాసం ద్వారా యేసుక్రీస్తు ద్వారా వచ్చింది మనకు నీతి. ఆయన నీతిమంతుడు, పరిశుద్ధుడు. మనం విశ్వసించాం కాబట్టి పరిశుద్ధులుగా దేవుని చేత ముద్రించబడ్డాం. జీవగ్రంథంలో మన పేర్లను ప్రభు రాశారనమాట. ఈ లోకంలో ఉన్నంతకాలం మనము ప్రభువుకు సంబంధించిన వాళ్ళం. 13వ అధ్యాయం వెలగా చెల్లించబడినటువంటి ఆ యొక్క పరిశుద్ధ రక్తంతో కొనబడిన మనం ప్రత్యేకించబడిన వాళ్ళం అనే సత్యాన్ని 12వ అధ్యాయం ద్వారా మనం నేర్చుకోవాలి. 13వ అధ్యాయానికి వస్తే, మరియు యెహోవా మోషేతో ఇలాగ సెలవిచ్చెను, ఇశ్రాయేలు మనుషుల యొక్కయు పశువుల యొక్కయు ప్రథమ సంతతి అనగా వాళ్ళకి ఏంటంటే తొలిచూలు. దేవుడు కనానుకి వెళ్లే ముందు వాళ్ళకి కొన్ని ఆజ్ఞలు అనేది ఇచ్చారు. కొన్ని కొన్ని విధానాలు కట్టడాలు అనేవి ప్రభు ఇచ్చారు. కాబట్టి వీళ్ళు ఇశ్రాయేలీలు మనుషుల యొక్క పశువుల యొక్క ప్రథమ సంతతి అనగా ప్రతి తొలుచూలుది నాది అని చెప్పి ప్రతిష్ఠితం దేవునికి అని చెప్పి ప్రభువారు వాళ్ళ ద్వారా ప్రజలతో మాట్లాడారు. మోషే ప్రజలతో ఇలా చెప్పారు ఏంటంటే, మీరు దాసగృహమైన ఐగుప్తు దేశం నుంచి బయలుదేరి వచ్చినప్పుడు ఆ దినమును మీరు జ్ఞాపకం చేసుకోవడానికి యెహోవా తన బాహుబలం చేత దానిలో నుండి మిమ్మును బయటికి రప్పించెను. యెహోవా మీకిచ్చేదనని నీ పితరులతో ప్రమాణం చేసినట్లు కనానీలు, హిత్తీలు, హివ్వీలు, పెరిజ్జీలు వీళ్ళంతా నివసించే ఆ దేశాన్ని, ఆ భూమిని మీకు నివాసస్థానంగా ఉండినట్లు పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని మీకు ఇస్తానని చెప్పి దేవుడు చెప్పినట్టుగా దాంట్లోనికి మిమ్మల్ని రప్పించినప్పుడు మీరు ఈ ఆచారాన్ని చేయాలన్నమాట. అంటే అప్పుడు వీళ్ళు ప్రయాణంలో బయలుదేరారు. అయితే దేవుడు వాళ్ళకి ఇలా చేయాలి అని చెప్పి మోషే ద్వారా ఆజ్ఞాపించాడు అనమాట. నీకు ఎందుకు అలా చేయాలి అని అంటే, ఆ రోజు ఐగుప్తులో నుంచి దేవుడు మోషే ఆ సేవకుని యొక్క సమర్పణ, విశ్వాసం, ఆ రోజు వాళ్ళు పడ్డ రిస్క్ చాలా గొప్పది. రెండోది, దేవుడు తన బలాన్ని, తన శక్తిని మోషే ద్వారా ఫరోకి ఐగుప్తులో చూపించిన ఆ కార్యము ఎన్నటెన్నటికి తరతరాలకి అది దేవుని యొక్క ప్రభావాన్ని చూపించేటటువంటి కార్యం. కాబట్టి వాళ్ళు అది మర్చిపోకుండా ప్రతి తొలుచూలు నాదన్నారు. అంటే ఏంటి, ఐగుప్తులో ప్రతి తొలుచూలును ఆయన హతం చేశారు. చేసినప్పుడు వీళ్ళ పిల్లలకి వీళ్ళు ఆ విషయాలన్నీ కూడా చెప్పాలనేది దేవుడు ఉద్దేశం అనమాట. అంటే తప్ప తొలుచూలు నాది అని అంటే ఆయనేమి బలిని కోరేవాడు కాదు. కాబట్టి మీరు ఈ విషయాన్ని గుర్తు చేసుకోవడానికి ఆ దేశంలో నుంచి మిమ్మల్ని రప్పించిన తర్వాత మీరు కనాన్లోకి వెళ్ళిన తర్వాత మిగతా ప్రజల్లాగా మీరు మళ్ళీ వెనక్కి తిరగడానికి, శరీరానుసారమైన జీవితాలు లోకంలో ప్రజల వలె జీవించడానికి వీల్లేదు. మీరు ఖచ్చితంగా ఈ ఆచారాన్ని పాటించాలి. తర్వాత ధర్మశాస్త్రం మీ నోటనున్నట్లు బలమైన చేతితో యెహోవా ఐగుప్తులో నుండి బయటకు రప్పించినట్టుకు ఈ ఆచారము నీ చేతి మీద నీకు సూచనగాను నీ కన్నుల మధ్య జ్ఞాపకార్థంగాను ఉండాలి. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఈ కట్టడ దాని నియామక కాలంలో మీరు ఆచరించాలన్నమాట. ఈ నిబంధన, ఈ యొక్క కట్టడ, ఈ ధర్మవిధి మీ యొక్క కన్నులకి అలాగే మీ యొక్క నోటను కూడా ఉండాలి. ప్రతి సంవత్సరం మీరు దీన్ని మీరు వెళ్ళిన కనాను దేశంలో మీరు ఆచరించాలి అని దేవుడు ఆజ్ఞగా చెప్పాడు. అంటే ఆ జరిగిన విషయము కుమారులకి కూడా దేవుడు ఆయన వారి దేవుడు అని తెలుసుకోవాలంటే ఊరికనే నమ్మరు కదా. ఎలాగా అనేది ఖచ్చితంగా పిల్లలు మనం ఎందుకు చేస్తున్నాం అని తల్లిదండ్రులు అడుగునప్పుడు ఈ విధంగా చెప్పాలనేది దేవుని ఉద్దేశమే తప్ప మరొకటి కాదు. సరే, 13వ అధ్యాయం 11 నుంచి 16 వచనాల్లో యెహోవా నీతోనూ నీ పితరులతోనూ ప్రమాణం చేసినట్లు ఆయన కనానీయుల దేశంలోనికి నిన్ను గూర్చి దాన్ని నీకు ఇచ్చిన తర్వాత పశువుల్లో మనుషుల్లో తొలి సంతతిని ఆయన ప్రతిష్టమని చెప్పారు. కాబట్టి ఇందులో మూడు విషయాలు ఉన్నాయి. ఏంటంటే వానిలో మగ సంతానము యెహోవాది, మగ సంతానం యెహోవాది. తర్వాత ప్రతి గాడిద తొలి పిల్లను వెల ఇచ్చి విడిపించి దానికి బదులుగా గొర్రె పిల్ల ప్రతిష్ఠించాలి. గాడిద అపవిత్ర జంతువు, గాడిద మెడ ఇరవడానికి అది కరెక్ట్ కాదు. గాడిద దాన్ని మెడ విరిచి బలిగా అర్పించటానికి అది దేవుడు యాక్సెప్ట్ చేసే విషయం కాదు. అది అపవిత్ర జంతువు కాబట్టి ఆ గొర్రె పిల్లను అంటే ఈ గాడిదను ఒకవేళ ప్రతి తొలిచూలి నాదే అన్నాడు కదా దేవుడు, వాళ్ళకి ఒంటెలు ఉంటాయి, గాడిదలు ఉంటాయి, గుర్రాలు ఉంటాయి, ఎన్నో ఉంటాయి. కాబట్టి వాళ్ళ వాహనాలన్నీ కూడా ఈ గాడిదే బరువులు మోసేది. కాబట్టి గాడిద తొలి పిల్లని ఇవ్వలేం కాబట్టి ఈ యొక్క మేకల్లో ఈ గొర్రె పిల్లల్లో తొలిచూలిది ఇచ్చి దాన్ని విడిపించాలన్నమాట. అప్పుడు దీన్ని బలి ఇవ్వచ్చు ఆ విధంగా. తర్వాత నీ కుమారులో తొలిచూలి అయిన ప్రతి మగవానిని వెల ఇచ్చి విడిపించవలెను. అంటే మగపిల్లోడిని దేవుడేం బలి అంటే నరబలి ఎప్పుడు ఏ ఐగుప్తు దేశంలోనే కాదు, అబ్రహాము కాడ నుంచి కూడా జస్ట్ విశ్వాసాన్ని పరీక్షించడానికి అబ్రహాంను అన్నాడు తప్ప ఆ దేవుడు తీసుకోలే. అలాగే ఇస్రాయేల్ టైంలో కూడా ఎప్పుడు కూడా ఏ నరబలిని దేవుడు అడగలేదు, తీసుకోలేదు. ఎందుకంటే ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు, మనం నీతి మార్గంలో నడవాలనేదే ఆయన ఉద్దేశం, మనం ఆయన్ని మర్చిపోకూడదు అనేదే ఆయన ఉద్దేశం. ఆయన బలమైన కార్యాలు అన్ని చూసి కూడా ఇస్రాయేలీలు వాళ్ళ కుమారులు మళ్ళీ కూడా వాళ్ళు ఈ దేవునికి ప్రతిష్ఠింపబడిన వారనే విషయాన్ని మర్చిపోకూడదు అనేటటువంటి జ్ఞాపకార్థంగా అలా చెప్పాడు తప్ప నరబలిని మాత్రం దేవుడు తన మనస్తత్వంలోనే నరుని బలించటం అనేది లేదు. పైగా దానికి దేవుడు వ్యతిరేకి. ఆ విషయం దేవుడికి ఎంత కోపాన్ని తెచ్చే పని అన్నమాట. కాబట్టి అది కూడా ఎప్పటి వరకు అంటే వాళ్ళ అరణ్యకాలం కొంతవరకే అన్నమాట. తర్వాత దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారిని బలి ఇప్పుడు మనకి అది రక్షణార్థం అయితే, ఆ ధర్మశాస్త్ర కాలంలో ధర్మశాస్త్రం ఉన్నప్పుడు కూడా దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇచ్చి ధర్మశాస్త్ర ప్రకారం కొన్ని నియమాలను ఇచ్చాడే తప్ప నరబలిని మాత్రం ఆయన అడగలేదు. అరణ్యంలో కూడా ఈ పశువుల్నే అంటే విడిపించాలి, తొలుచూలి నాది అని అన్నాడు. తర్వాత యాజకుల్ని అలా పెట్టుకున్నాడు. అంటే లేవి గోత్రంలో ప్రతి ఒక్కరిలో కూడా దేవుని ఆలయంలో సేవ చేయాలి. ఇంకా యాజకులు ఉన్నారు కాబట్టి, లేవీలు ఉన్నారు కాబట్టి, ఇంకా అక్కడ మళ్ళీ ప్రతి గోత్రంలో నుంచి తొలుచూలులు వెళ్ళి అక్కడ సేవ చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి ప్రతి తొలుచూలు నాదే అన్నప్పుడు ఏం చేయాలంటే వాళ్ళు ఒక మగ గొర్రెపిల్లగా అని తీసుకొని దానిని వీళ్ళకి ప్రతిగా వెలగా ఇచ్చి తమ పిల్లోని విడిపించుకుంటారనమాట. ఇది ఒక మన పిల్లలు, మనము దేవునికి ప్రతిష్ఠితమైన వాళ్ళం, ప్రత్యేకించబడిన వాళ్ళం, దేవుడు ఇలాగా మనల్ని బానిసత్వంలో నుంచి విడిపించాడు, మనం ఆయన పిల్లలం అని ఆ జ్ఞాపకార్థంగానే దేవుడు దీన్ని చెప్పాడనమాట. ఇక మీదట నీ కుమారుడు ఇది ఏమిటని నిన్ను అడిగినప్పుడు నీవు వాణ్ణి చూచి బాహుబలము చేత యెహోవా దాసగృహమైన ఐగుప్తులో నుండి మనలను బయటకు రప్పించెను, ఫరో మనలను పోనివ్వకుండా మనసును కఠినపరచుకొనగా అంటే చెప్తున్నారనమాట ఈ విధంగా. ఎందుకు నాన్న మనం ఎందుకు ఇలా చేస్తున్నాం, ఈ ఆచారం ఏంటి మనకి, ఎందుకు ఈ పస్కాను ఆచరించాలి, ఎందుకు ఇలా చేయాలి అని అంటే వాళ్ళు వాళ్ళ పిల్లలకి ఈ విధంగా చెప్పడానికి ఏమని చెప్పాలి అంటే, మనం అలా చిక్కుబడినప్పుడు అరణ్యంలో మనల్ని ముంచివేయాలని చెప్పి వాళ్ళు మన వెనకాల పరిగెట్టినప్పుడు ఫరో తన హృదయాన్ని కఠినపరుచుకున్నప్పుడు ఫరో వలన అతని సమస్త సేనల వలన నేను మహిమ తెచ్చుకుంటానని దేవుడు మోషేకు చెప్పాడు. చెప్పినట్లుగానే నేను యెహోవానని ఐగుప్తీయులందరూ తెలుసుకొనవలెను. అంటే ఈ రోజుకు కూడా అక్కడ జరిగిన కార్యం మన మ్యూజియంలో మనము చూడవచ్చు. మన ధ్యానాన్ని ఇంతటితో ముగించి మిగిలింది రేపు మళ్ళీ ఎపిసోడ్లో ధ్యానించుకుందాం. చిన్న ప్రార్థనతో మన ఈనాటి అధ్యయనాన్ని ముగించుకుందాం. మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, ఈ పాఠము, ఈ లేఖన ధ్యానాన్ని ఇక్కడ వరకు ముగిస్తూ ఉండగా దేవానైనా నీవు ఏ విధంగా ప్రభా ఇశ్రాయేలీల్ని నైనా ఫరో చేతిలోంచి విడిపించి ఆ పస్కాని జ్ఞాపకార్థంగా ఆ రోజు వారికి జ్ఞాపకార్థంగా ఇచ్చావు. ఈ రోజు యేసుక్రీస్తు ప్రభు వారే నిజమైన పస్కా బలి పశువుగా మేము అనుభవిస్తున్నాం. అది ఛాయ, ఇది సత్యం. క్రీస్తులో వాస్తవం నెరవేరింది. క్రీస్తు పూర్వం అదంతా ప్రభా ఛాయగా మేము చూస్తున్నాం. అప్పుడు ఇప్పుడు నిన్న నేడు నువ్వు ఏకరీతిగా ఉన్న దేవుడు నాయన. నీవు మా కొరకు చేసిన ఈ యొక్క గొప్ప బలిని బట్టి వందనాలు. ఈ విమోచన అనుభవాన్ని మేము అనుభవించడానికి దేవా పాప మార్గంలో తప్పిపోయిన నా మా జీవితాలు పరిశుద్ధమైన మార్గం వైపు తిప్పి పస్కా బలి పశువుగా అసత్యము నుంచి సత్యములోనికి మమ్మల్ని నడిపించినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటూ మా కొరకు వధించబడి తన తాను అప్పగించుకున్న యేసునామములో ఈ మనవులు అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.